నమస్తే, welcome to super fast 50. ఇక డీటెయిల్స్ చూస్తే చదువుతో పాటు వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువతకు సూచించారు. మాసబ్ ట్యాంక్లో ఆయన చేతుల మీదుగా BFSI శిక్షణ కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేశారు. ప్రపంచానికి నైపుణ్యం కలిగిన యువతను అందించాలనేది తమ లక్ష్యమన్నారు. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను గుర్తించి అన్ని శాఖల్లో భర్తీ ప్రక్రియ చేపట్టాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎంత చదివినా నాలెడ్జ్, కమ్యూనికేషన్ ఉంటేనే మంచి ఉద్యోగాలు వస్తాయని యువతకు సూచించారు. ప్రతిభ ఉన్నా నైపుణ్యం లేకపోతే ఉద్యోగ అవకాశాలు రావని, అందుకే నైపుణ్య శిక్షణ అందించే చర్యలు చేపడతామని రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని సుల్తాన్ ఉల్ ఉలూమ్ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో వరల్డ్ ఫార్మసిస్ట్ డే సందర్భంగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ పాల్గొన్నారు. ఫార్మసిస్టులకు ఎంతో డిమాండ్ ఉందని రాజనరసింహ తెలిపారు. ఆరోగ్య సంరక్షణ వ్యవస్థలో ఫార్మసిస్టులు కీలక పాత్ర పోషిస్తారన్నారు. ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకు పెరుగుతున్న కొత్త రోగాలకు తగ్గట్లుగా నూతన వెర్షన్లను దృష్టిలో పెట్టుకుని కొత్త ఔషధాలు తయారు చేయడం, నివారణ మార్గాలు కనుగొనడంలో ఫార్మసిస్టుల పాత్ర కీలకమైందన్నారు. రక్తదానంతో పాటు అవయవదానం పట్ల అవగాహనను కల్పించేలా ఫార్మసీ కళాశాలలు కృషి చేయాలని మంత్రి తెలిపారు. అన్యాయంగా పేదల ఇండ్లను కూల్చేసి బుల్డోజర్లను అడ్డుకుంటామని మాజీ మంత్రి కేటీఆర్ హెచ్చరించారు. హైడ్రా పేరుతో హైడ్రామాలు కాదు, హైదరాబాద్ను బాగు చేసే ఆలోచన చేయాలని ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కనీసం వారి వస్తువులను కూడా తీసుకొనివ్వకుండా పోలీసులను పెట్టి కూల్చివేస్తున్నారని గహీమన్నారు. గత హయాంలోనే కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఫుట్పాత్ మీద ఆక్రమణ జరుగుతూనే ఉన్నాయని, వాటిపై వ్యాపారాలు చేసుకునేది ఏ దిక్కులేని పేద ప్రజలే కదా అంటూ ప్రశ్నించారు కేటీఆర్. ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించాలంటే మానవీయ కోణంలో ఆలోచించి వారిని వెండింగ్ జోన్లకు తరలించాలని డిమాండ్ చేశారు. మూసి ఆక్రమణ తొలగింపు విషయంలోనూ నిర్వాసితులకు ముందుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇచ్చాకే కూల్చివేతలు చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే ఎన్నికల్లోపు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి 12 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని మంత్రి ఉత్తమ్ హామీ ఇచ్చారు. ఉమ్మడి మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా జడ్చర్ల మండలం ఉదాండాపూర్ రిజర్వాయర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా రిజర్వాయర్ భూ నిర్వాసితులతో మాట్లాడారు మంత్రి. గత ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టుకు 27,000 కోట్లు ఖర్చు చేసినా ఒక్క ఎకరాకు సాగునీరు ఇవ్వలేదని మంత్రి ఉత్తమ్ విమర్శించారు. జిల్లాలో పెండింగ్ ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసి వలసలను నివారిస్తామని భరోసా ఇచ్చారు మంత్రి ఉత్తమ్. వలసల జిల్లాగా పేరున్న పాలమూరు జిల్లాను సాగునీటి ప్రాజెక్టుకు త్వరితగతిన పూర్తి చేసి సస్యశ్యామలం చేయబోతున్నామని మంత్రులు తెలిపారు. వివిధ ప్రాజెక్టుల ద్వారా నిర్వాసితులపైన వారికి ప్రభుత్వం తరపున న్యాయం చేస్తామన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం నార్లాపూర్ దగ్గర పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు మల్లు రవి పరిశీలించారు. సందర్భంలో భాగంగా మంత్రులు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, అంజనగిరి జలాశయం హెడ్ రెగ్యులేటర్, సర్జ్పూల్ ప్రధాన కాలువను పరిశీలించారు. అనంతరం మహాత్మాగాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల డెలివరీ సంస్థను పరిశీలించారు.
గాంధీ భవన్లో మంత్రి దామోదర్ రాజనరసింహ, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. వివిధ సమస్యల పరిష్కారానికి అక్కడికి వచ్చిన వారి నుంచి ఆయన వినతులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ద్వారా పార్టీకి ప్రభుత్వానికి మధ్య మంచి జరుగుతుందని దామోదర్ రాజనరసింహ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమం పార్టీ కార్యకర్తల కోసం పెట్టినప్పటికీ సామాన్య ప్రజలు వచ్చినా సమస్యలు పరిష్కరిస్తామన్నారు. సూర్యాపేట జిల్లా చిలకలూరు మండలం కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సొసైటీ పరిధిలోని రుణమాఫీ కాని 45 మంది బాధిత రైతులు ఆందోళన చేపట్టారు. సొసైటీ కార్యాలయంకి తాళం వేసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. సీఈఓని సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేశారు. సీఈఓ తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేయకపోవడం వల్లనే తమకు రుణమాఫీ జరగలేదని ఆరోపించారు. కోదాడ రూరల్ సీఐ రజితారెడ్డి ఘటనా స్థలంకు చేరుకుని రైతులపై కేసు అయితే ₹1,00,000 వరకు ఖర్చు వస్తుందని దురుసుగా ప్రవర్తించారు. ఆటోలో 11 మంది రైతులను పోలీసులు స్టేషన్కు తరలించారు. న్యాయం చేయండి అని నిరసన తెలిపితే పోలీస్ స్టేషన్ తరలించడం ఏంటంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల నిరసనలో విలేకరులు బాధ్యులను చేస్తూ సీఐ బెదిరింపులకు దిగారు. సిద్దిపేట జిల్లాలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనుల నివేదికను ప్రభుత్వానికి అందజేయాలని మంత్రి కొండా సురేఖ ఆదేశించారు. 2 లక్షల రుణమాఫీ కాని రైతులకు త్వరలోనే పూర్తి చేస్తామని తెలిపారు. రైతు భరోసాను త్వరలోనే అమలు చేస్తామన్నారు. మల్లన్న సాగర్లో భూములు కోల్పోయిన తుక్కాపూర్ గ్రామస్తులకు చేపల సొసైటీలో సభ్యత్వం కల్పిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టరేట్లో జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎంపీ రఘునందన్ రావు, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్ యాదవ్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి, కవ్వంపల్లి సత్యనారాయణ, కలెక్టర్ మను చౌదరి పాల్గొన్నారు. హైదరాబాద్ నగరానికి తాగునీటి అవసరాలు తీర్చే జంట జలాశయాలు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ చెరువులకు వరద పోటెత్తింది. ఎగువ ప్రాంతాలకు కురిసిన భారీ వర్షాలతో వరద నీరు భారీగా చేరుతుంది. ఈ నేపథ్యంలో హిమాయత్ సాగర్ గరిష్ట స్థాయి నీటి మట్టం 1763.50 అడుగులు, ఉస్మాన్ సాగర్ గరిష్ట స్థాయి నీటి మట్టం 1790 అడుగులకు నీరు చేరుకుంది. ఉస్మాన్ సాగర్ 2 గేట్లను ఒక అడుగు మేర ఎత్తిన అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే హిమాయత్ సాగర్ ఒక గేట్ను ఒక అడుగు మేరకు ఎత్తి దిగువకు వరద నీటిని విడుదల చేస్తున్నారు. గ్రామ పంచాయతీలను గత ప్రభుత్వం విస్మరించిందన్న ఈట్ల రాజేందర్ సర్పంచ్ల పెండింగ్ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఈట్ల డిమాండ్ చేశారు. దసరాలోపు పెండింగ్ బిల్లులు క్లియర్ చేయకపోతే కాంగ్రెస్ నేతలకు అడ్డుకునేందుకు సర్పంచ్లు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. సర్పంచ్ల ఆందోళనకు బీజేపీ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేశారు. కాళేశ్వరంపై కమిషన్ విచారణ చేపట్టింది. విచారణకు Kaleshwaram corporation chief accounts officer Venkata Apparao, irrigation chief accounts officer Padmavathi, work and accounts director Manibhushan Sharma హాజరయ్యారు. అధికారులపై కమిషన్ ప్రశ్నల వర్షం కురిపించింది. ఏ ప్రతిపాదిక లోన్లు తీసుకుంటారని కమిషన్ ప్రశ్నించింది. ప్రభుత్వ అప్రూవల్తోనే కార్పొరేషన్ లోన్కు వెళుతుందని అధికారులు కమిషన్కు తెలిపారు. నాబార్డు నుంచి అప్పులు తీసుకున్నామని వెంకట అప్పారావు తెలియజేశారు. పెద్ద మొత్తంలో లోన్లు తీసుకోవడానికి మీ వద్ద ఉన్న ఆస్తులేంటని పీసీ ఘోష్ ప్రశ్నించారు. రామగుండం ఎన్టీపీసీకి నీళ్లు సరఫరా చేయడం ద్వారా వచ్చే ఆదాయంతోనే మెయింటెనెన్స్ చేస్తామని ఆఫీసర్లు వివరించారు. ప్రాజెక్ట్ ప్లానింగ్ ముందే లోన్ తీసుకోవాలని అన్నానని పీసీ ఘోష్ ప్రశ్నించారు. ప్రభుత్వం ఎలాంటి కేటాయింపులు చేయలేదని పద్మావతి తెలిపారు. అయితే మీరు తీసుకున్న అప్పుల్ని బడ్జెట్లో చూపించారా అంటూ ప్రశ్నించిన కమిషన్ బడ్జెట్లో చూపించలేదని పద్మావతి తెలిపారు. కమిషన్ ప్రశ్నలకు తన పరిధిలో లేని అంశాలను భూషణ్ శర్మ దాటవేశారు. 3 బ్యారేజీల ఎస్టిమేషన్ను ముందే ఆడిట్ చేశామని వివరణ ఇచ్చారు. కాగ్ రిపోర్టుతో తమకు సంబంధం లేదని కమిషన్కు అధికారులు వివరించారు.
తెలంగాణలో పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. పెసా చట్టంపై నిర్వహించే జాతీయ సదస్సులో పాల్గొనున్నారు. కేంద్ర పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరిగే ఈ సదస్సులో పెసా చట్టం అమలు, ఎదురవుతున్న సవాళ్లపై చర్చ జరగనుంది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల మంత్రులు, ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ఈ సదస్సులో ఆదివాసీ, గిరిజన అభివృద్ధి, పెసా చట్టం అమల్లో ఎదురవుతున్న ఇబ్బందులపై మంత్రి సీతక్క ప్రసంగిస్తారు. తెలంగాణ రాజకీయాలకు అతీతంగా బీసీ ఉద్యమాన్ని చేయబోతున్నామని, బీసీ ఉద్యమం బలోపేతం చేయడం కోసమే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారని ఆర్ కృష్ణయ్య వెల్లడించారు. ఈ ఉద్యమం ద్వారా దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం జరగాలని వివిధ పద్ధతుల్లో ఉద్యమాలు చేస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయడం లేదని దుయ్యబట్టారు. 76 ఏళ్ల తర్వాత కూడా బీసీలకు న్యాయం జరగడం లేదన్నారు. జగన్ తనకు రాజ్యసభ సభ్యత్వాన్ని ఇచ్చారని, బీసీలకు న్యాయం జరగడం కోసం చట్టసభలో ప్రశ్నించినా సమాధానం రాలేదన్నారు. అందుకే రాజకీయాలకు అతీతంగా పోరాటం చేయబోతున్నామన్నారు ఆర్ కృష్ణయ్య. బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఇంటికి వెళ్లారు కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి. కాంగ్రెస్ పార్టీలోకి రావాలని ఆర్ కృష్ణయ్యను ఆహ్వానించారు. కాగా ఇటీవల రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా చేశారు. బీసీ ఉద్యమం బలోపేతం కోసమే రాజీనామా చేశారని ఇప్పటికైనా స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో ఎంపీ మల్లు రవి ఆర్ కృష్ణయ్యను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం ఆసక్తిగా మారింది. మహబూబాబాద్ జిల్లాలో రైస్ మిల్లులపై రాష్ట్ర సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ అధికారులు దాడులు నిర్వహించారు. 24 కోట్ల విలువైన సీఎంఆర్ ధాన్యంను మాయం చేసిన 3 రైస్ మిల్లుల యజమానులపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. ఖరీఫ్, రబీలో ప్రభుత్వం స్వీకరించిన ధాన్యాన్ని జిల్లాలో పలు మిల్లులకు కేటాయించగా తిరిగి బియ్యంను అప్పచెప్పని మిల్లులపై దాడులు నిర్వహిస్తున్నామని టాస్క్ ఫోర్స్ ఓఎస్డీ ప్రభాకర్ తెలిపారు. ధాన్యాన్ని అమ్ముకున్న మిల్లుల యజమానులపై రెవెన్యూ రికవరీ చట్టం కింద చర్యలు తీసుకోవడమే కాకుండా క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని ఆయన హెచ్చరించారు. హైదరాబాద్ చంపాపేటలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలో మందుబాబులు హల్చల్ చేశారు. చంపాపేట ప్రధాన రహదారిపై మీర్చో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు నైముద్దీన్, ఎస్ఐ అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. ఆ సమయంలో అక్కడికి ఆటోను ఆపేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఆటోను ఆపకుండా అడ్డంగా ఉన్న పోలీసులపైకి తీసుకువెళ్లే విధంగా ముందుకు సాగాడు. పోలీసులు సాహసం చేసి ఆటోను ఆపి పరీక్షిస్తే మద్యం సేవించినట్లు నిర్ధారణ అయింది. ఆటో డ్రైవర్ పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. చివరకు పోలీసులు ఆటోను సీజ్ చేసి కేసు నమోదు చేశారు. జగిత్యాల జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి భక్తులు హుండీ ద్వారా సమర్పించిన కానుకల ద్వారా 47,70,995 రూపాయల రాబడి సమకూరిందని ఆలయ అధికారులు తెలిపారు. గత 105 రోజుల పాటు భక్తులు సమర్పించిన కానుకలకు లెక్కింపు చేపట్టారు. ఈ లెక్కింపులో ఇండియన్ కరెన్సీ నోట్లతో పాటు విదేశీ కరెన్సీ నోట్లు, 50 గ్రాముల బంగారం, 4 కిలోగ్రాముల వెండి స్వామివారి ఖజానాకు సమకూరిందని ఆలయ అధికారులు వివరించారు. పేద కుటుంబం పడుతున్న ఇబ్బందులు తెలుసుకున్న యువజన సంఘం సహాయం చేసేందుకు ముందుకొచ్చింది. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం దబ్బా ఎక్స్ రోడ్ ధరంపల్లి గ్రామంలో భర్త అనారోగ్యంతో బాధపడుతూ చనిపోగా పిల్లలను చదివించేందుకు నానా ఇబ్బందులు పడుతున్న తల్లి పిల్లల విషయాన్ని తెలుసుకున్న Shri Sivarama Sai youth welfare society వ్యవస్థాపక అధ్యక్షుడు గుర్లే శ్రీనివాస్ తన యూత్ సభ్యులతో కలిసి మేమున్నామంటూ ఇద్దరు పిల్లలను చదివించేందుకు ముందుకొచ్చారు. చదువు పూర్తయ్యే వరకు పూర్తి ఖర్చులు యూత్ ఆధ్వర్యంలో అందిస్తూ పేద పిల్లలకు అండగా ఉంటుందని యూత్ అధ్యక్షుడు గుడ్లే శ్రీనివాస్ తెలిపారు. మొగడ్దగడ్ ప్రభుత్వ ఆశ్రమం పాఠశాలలో చేర్పించేందుకు యూత్ సభ్యులతో గ్రామస్తులతో కలిసి వారి పెద్ద కుమారుడు లొంబాడే అరుణ్ అనే పేద విద్యార్థినికి స్కూల్ బ్యాగ్, నోట్బుక్స్, పెన్నులు, ప్యాడ్స్, నీళ్ల బాటిల్స్, డ్రెస్సులు, దుప్పట్లతో పాటు అన్ని రకాల వస్తువులు అందజేశారు. బాధిత కుటుంబానికి అండగా నిలిచిన యూత్ సభ్యులను గ్రామస్తులు అభినందించారు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్న తడిసి ముద్దయింది. తేమ శాతం ఎక్కువగా ఉండడంతో పలువురు రైతులు మార్కెట్ ఆవరణలో ఎండకు ఆరబెట్టుకున్నారు. ఈ క్రమంలో సాయంత్రం కురిసిన అకాల వర్షానికి పలువురు రైతులు ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు తడిచిపోయాయి. ఆరబెట్టుకున్న మొక్కజొన్నలు వర్షానికి తడవకుండా ఉండేందుకు టార్పలిన్లు ఇవ్వమని మార్కెట్ అధికారులను అడిగితే ఇవ్వకుండా జాప్యం చేయడంతో వర్షానికి మొక్కజొన్నలు పూర్తిగా తడిసిపోయాయి. వర్షానికి తడిసిన మొక్కలను కొనుగోలు చేయాలని రైతులు అధికారులను వేడుకుంటున్నారు. టార్పలిన్లు మార్కెట్లో అందుబాటులో లేకపోవడంతోనే మొక్కజొన్నలు వర్షానికి పూర్తిగా తడిసి ముద్దయ్యని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మరోసారి మానవత్వం చాటుకున్నారు. దమ్ముగూడ మండలంలోని మారుమూల గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వచ్చిన నేపథ్యంలో కార్యక్రమం జరుగుతుండగా అనారోగ్యం దృష్ట్యా అస్వస్థకు గురై కండ్లు తిరిగి పడిపోయిన మహిళను తన వాహనంలో ఆసుపత్రికి తరలించి తన మోటార్ సైకిల్పై ప్రయాణం చేసి మహిళను సమయానికి చికిత్స అందేలా చేశాడు. 2 నెలల క్రితం ముందు భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో పురిటి నొప్పులతో బాధపడుతున్న మహిళకు తెల్లం వెంకట్రావు ఆపరేషన్ చేసి తల్లి బిడ్డలకు ప్రాణం పోసి మానవత్వం చాటుకున్నాడు. తెలంగాణలో రాగల 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. వాయువ్య బంగాళాఖాతం, ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీర ప్రాంతాల్లో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తుందని పేర్కొంది. గురువారం ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నాయని తెలిపింది. వరంగల్, హన్మకొండ, ఖమ్మం, మహబూబాబాద్, జనగాంతో పాటు పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. కోటి ఆశలతో జగన్మోహన్ రెడ్డికి అధికారమిస్తే హిందువులపై ముప్పేట దాడికి పాల్పడ్డారని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి స్వామీజీ ఆరోపించారు. లడ్డూ విషయాన్ని వైసీపీ రాజకీయ కోణంలో మార్చే ప్రయత్నం చేస్తుందని ఆగ్రహించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో హిందూ ఆలయాలపై అనేక దాడులు జరిగినా స్పందించిన వారు ఇప్పుడు రాజకీయ స్వలాభం కోసం మాట్లాడుతున్నారని స్వామీజీ విమర్శించారు. విజయవాడ వరద బాధితులకు ఆర్థిక సహాయాన్ని సీఎం చంద్రబాబు అందజేశారు. అధికార యంత్రాంగంతో పాటు తాను కూడా స్వయంగా వెళ్లి వరద బాధితులకు కలిశానని తెలిపారు. విజయవాడ వాసులు ఎదుర్కొన్న విపత్తును తన జీవితంలో ఇంతవరకు చూడలేదని, ఒకవైపు ఒకే చోట కుండపోతగా కురిసిన వర్షం, మరోవైపు బుడమేరుకు కనివిని ఎరుగని వరద వచ్చిందని అన్నారు. బుడమేరు గండ్లను పూడ్చడానికి అధికార యంత్రాంగం పగలు రాత్రి కష్టపడిందని, రోజుల తరబడి వరదలోనే అధికారులు మంత్రులతో పాటు తాను కూడా తిరిగానంటూ తెలిపారు. బాధితులకు మనోధైర్యమిస్తూ ముందుకు సాగమన్నారు. రోజుల తరబడి తాను కలెక్టరేట్లోనే ఉండి ఎప్పటికప్పుడు వరద సహాయంపై పర్యవేక్షణ చేశామన్నారు. డ్రోన్లు, ఫైర్ ఇంజన్లను, ప్రొక్లేన్లను ఉపయోగించి బాధితులను ఆదుకున్నామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
కొత్తగా ఎంపికైన కార్పొరేషన్ చైర్మన్లతో సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వంలో పదవి అనేది ఒక బాధ్యతని, ఏ పదవిలో ఉన్నా ప్రజాసేవకులమే అంటూ విషయాన్ని గుర్తు చేసుకోవాలన్నారు. నామినేటెడ్ పదవుల విషయంలో కసరత్తు చేసి పదవులు ప్రకటించామన్నారు. ఇంకా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయని కొందరు నాయకులు తొందరపడుతున్నారని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. పార్టీలో క్రమశిక్షణకు ప్రాధాన్యమిస్తామని గుర్తుపెట్టుకోవాలన్నారు చంద్రబాబు. పార్టీ టికెట్లు ఇవ్వలేకపోయిన వారికి మొదటి లిస్టులో కొంతవరకు అవకాశం ఇచ్చామన్నారు. జైలుకు వెళ్లిన వాళ్ళు, ఆస్తులు కోల్పోయిన వాళ్ళు, కేసులు ఎదుర్కొన్న వారు ఉన్నారు. పార్టీకి ఎవరు ఎలా పనిచేశారో తన దగ్గర పూర్తి సమాచారం ఉందన్నారు. కష్టపడిన ఏ ఒక్కరిని విస్మరించబోమని చంద్రబాబు పేర్కొన్నారు. ఏపీలో 16 మంది ఐపీఎస్ల బదిలీ అయ్యారు. సిఐడి ఐజీగా వినీత్ బ్రిజ్లాల్, ఇంటెలిజెన్స్ ఐజీగా రామకృష్ణ, ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఫకీరప్ప నియమించారు. డీజీపీ ఆఫీస్ అడ్మిన్గా అమ్మిరెడ్డి, రోడ్ సేఫ్టీ డీఐజీగా విజయరావు, లాండ్ ఆర్డర్ అడిషనల్ ఐజీగా సిద్ధార్థ్ కౌశల్, P&L ఐజీగా రవిప్రకాష్ నియమించారు. విశాఖ లాండ్ ఆర్డర్ డీసీపీగా ప్రశాంతి, అనకాపల్లి ఎస్పీగా తుహిన్ సిన్హా, ఒంగోలు ట్రైనింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా రాధిక నియామకమయ్యారు. కాకినాడ ఏఎస్పీగా బెటాలియన్ కమాండెంట్గా దీపిక, పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ ఎస్పీగా సుబ్బారెడ్డి, ఇంటెలిజెన్స్ ఐఎస్డబ్ల్యూ ఎస్పీగా ఆరిఫ్ అజీబ్, ఎన్టీఆర్ జిల్లా క్రైమ్ బ్రాంచ్ డీసీపీగా తిరుమలేశ్వర రెడ్డిని నియమించింది. డీజీపీ కార్యాలయంలోని రిపోర్ట్ చేయాల్సిందిగా బాబూజీ అట్టాడి, కేవీ శ్రీనివాసులను ఆదేశించింది. తిరుమలకి వెళ్లే అన్యమతస్తులు తప్పనిసరిగా రిజిస్టర్లో సంతకం పెట్టాల్సి ఉంటుందన్నారు మంత్రి పయ్యావుల కేశవ్. మాజీ సీఎం జగన్ అయినా తిరుమలకు వెళితే స్వామివారిపై నమ్మకం ఉందని రిజిస్టర్లో సైన్ చేయాలన్నారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆ నిబంధనలేవి పాటించలేదన్నారు. సతీ సమేతంగా ఇవ్వాల్సిన పట్టు వస్త్రాలను కూడా ఒక్కడే సమర్పించారని మంత్రి పయ్యావుల గుర్తు చేశారు. ఈ నెల 28న జగన్ తిరుమలకు వెళ్లనున్న నేపథ్యంలో మంత్రి వ్యాఖ్యలకు ప్రాధాన్యత సంతరించుకుంది. మూలపేట పోర్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. శ్రీకాకుళం రూరల్ మండలంలో నిర్వహించిన ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న అచ్చెన్నాయుడు మూలపేట పోర్టును వీలైనంత త్వరగా పూర్తి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు. పోర్టు తొందరగా పూర్తయితే ఉపాధి కలుగుతుందని, వచ్చే జూన్ 12 కల్లా పోర్టుకు షిప్ తీసుకొస్తామని హామీ ఇచ్చారు. తిరుపతి లడ్డు వివాదం ఏపీలో రాజకీయంగా మారి ముదురుతుంది. ప్రభుత్వ ఆరోపణలు తిప్పికొట్టేందుకు సిద్ధమైంది వైసీపీ. చంద్రబాబు చేసిన ఆరోపణలతో తిరుమల ఆలయ పవిత్రతను, స్వామివారి ప్రసాదం విశిష్టతను మంటగలిపారని పేర్కొంటూ ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలకు పిలుపునిచ్చింది వైసీపీ. అందులో భాగంగా వైసీపీ అధ్యక్షులు జగన్ ఈ నెల 28న తిరుమలకు కాలినడకన వెళ్లనున్నారు. అక్కడ స్వామివారికి పూజలు చేయనున్నారు. తిరుమల పవిత్రతకు చంద్రబాబు భంగం కలిగించారని, ఆయన చేసిన ఈ పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు ఈ నెల 28న రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో పూజలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నారని, కల్తీ జరగకుండానే జరిగిందని చెబుతున్నారంటూ ఎక్స్ వేదికగా జగన్ నిలదీశారు. జగన్ను డైరెక్ట్గా దెబ్బ కొట్టలేక వెంకటేశ్వర స్వామిని, కులాలను అడ్డుపెట్టుకుని కుట్ర చేస్తున్నారని మాజీ మంత్రి కొడాలి నాని ఆరోపించారు. నెయ్యి కల్తీపై ఎలాంటి విచారణకు అయినా వైసీపీ సిద్ధంగా ఉందని జగన్ ఇప్పటికే ప్రధాని మోడీకి, సుప్రీంకోర్టు సీజేకు లేఖ రాశారన్నారు. చంద్రబాబుకు ఆ దమ్ము లేక కూర్చోమంటే కూర్చునే, నిల్చోమంటే నిల్చున్న ఆఫీసర్తో సిట్ వేశారని దుయ్యబట్టారు కొడాలి నాని. ఇచ్చిన హామీల నుంచి తప్పించుకోవడానికే తిరుమల ప్రసాదంపై చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని పేర్ని నాని ఫైర్ అయ్యారు. తప్పు చేస్తున్నామని వారి అంతరాత్మ దహించుకుంటుందని కాబట్టే పవన్ ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నామని విమర్శించారు.
ఏపీలో సూపర్ 6 పథకాలను ప్రభుత్వం అమలు చేయడం లేదని ఏపీ పీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా ధాలీ బచావో చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా షర్మిల మాట్లాడారు. ఏపీలో కూటమి మంచి ప్రభుత్వమా ముంచే ప్రభుత్వమా అంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ముంచే ప్రభుత్వంగా తాము భావిస్తున్నామంటూ తెలిపారు. కూటమి ప్రభుత్వం సైతం ప్రజల విశ్వసనీయత కోల్పోతుందన్నారు. సూపర్ 6 పథకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో రసాభాస చోటు చేసుకుంది. కూటమి వైసీపీ కార్పొరేటర్లు వాగ్వాదానికి దిగారు. వైసీపీ కార్పొరేటర్ లావణ్య విమర్శలపై జనసేన ఫ్లోర్ లీడర్ వసంతలక్ష్మి ఘాటుగా స్పందించారు. గతంలో డిప్యూటీ మేయర్ టీడీపీ జనసేన కార్పొరేటర్లను అవమానించిన స్పందించిన వారు ఇప్పుడు స్పందించడం ఏంటంటూ ప్రశ్నించారు. ఇటు జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ను ఉద్దేశించి క్రిమినల్ అంటూ బాణాల శ్రీను వ్యాఖ్యలు చేయడంతో కౌన్సిల్లో గందరగోళం నెలకొంది. బాణాల శ్రీను వ్యాఖ్యలపై కూటమి కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూర్తి యాదవ్కు బాణాల శ్రీను క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మేయర్ పోడియం ముందు కూటమి కార్పొరేటర్లు బైఠాయించి నిరసన తెలిపారు. మచిలీపట్నం 3 స్తంభాల సెంటర్ కుమ్మరిగూడెంలో అధికారులు హైడ్రా తరహా కూల్చివేతలు జరిపారు. 22 ఎకరాల మడుగులో ఉన్న వందలాది గృహాలను తొలగించారు. మడుగు భూమిని కుమ్మరులకు గత వైసీపీ ప్రభుత్వంలో నివేశన స్థలాలుగా కేటాయించింది. విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి గృహ నిర్మాణాలు చేపట్టింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో 180 గృహాలను అధికారులు కూల్చివేశారు. ఈ నేపథ్యంలో అధికారులకు బాధితులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరగగా అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. పనిచేసుకోవడానికి గత ప్రభుత్వం తమకు ఈ స్థలం కేటాయించిందని, ఖాళీ చేయడానికి సమయం అడిగినా ఇవ్వలేదని బాధితులు చెబుతున్నారు. అనంతపురం జిల్లాలో శ్రీరామ్ రథం కాల్చివేత సంఘటనలో నిందితుడిని అరెస్ట్ చేశారని పోలీసులు. హకనకల్ గ్రామంలో సోమవారం రాత్రి ఆలయం రథాన్ని గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. ఈ ఘటనలో రాజకీయ కారణాలు ఏవీ లేవని ప్రాథమికంగా తేల్చారు. హకనకల్ గ్రామానికి చెందిన రామాంజనేయ రెడ్డి కుటుంబం రథం చేయించి దేవాలయానికి డొనేట్ చేశారని, అయితే రథం పేరుతో ఆలయంపై పెత్తనం చెలాయిస్తున్నారంటూ గ్రామంలో వివాదం నడిచింది. రామాంజనేయ రెడ్డి కుటుంబాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్న ఈశ్వర్రెడ్డి విభేదాల కారణంగానే రథాన్ని దగ్ధం చేసినట్లు ఎస్పీ జగదీష్ వెల్లడించారు. ఈ కేసులో అరెస్ట్ అయిన ఈశ్వర్రెడ్డిని కస్టడీలోకి తీసుకుని మిగిలిన నిందితులను కూడా పట్టుకుంటామని తెలిపారు. మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకే అనంతపురం జిల్లాలో రథాన్ని తగలబెట్టారని హోంమంత్రి అనిత అనుమానం వ్యక్తం చేశారు. ఈ ఘటనలో బాధ్యులందరూ అరెస్ట్ అయ్యారని ఆమె పేర్కొన్నారు. లా అండ్ ఆర్డర్ను అతిక్రమిస్తే ఎవరిని వదిలిపెట్టబోమని హోంమంత్రి అనిత హెచ్చరించారు. ఐపీఎస్ విశాల్ గున్నీకి ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. జత్వానీ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. అక్టోబర్ 1న తొందరపాటు చర్యలు తీసుకోవద్దని హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను అక్టోబర్ 1కి వాయిదా వేసింది. తిరుమల లడ్డు వివాదంలో నాసిరకం నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ సంస్థపై తిరుపతి ఈస్ట్ పోలీసులకు టీటీడీ ఫిర్యాదు చేసింది. టీటీడీ కొనుగోళ్లపై జనరల్ మేనేజర్గా ఉన్న మురళీకృష్ణ తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. TTD procurement general manager Muralikrishna east police స్టేషన్లో డీఎస్పీ వెంకటనారాయణతో భేటీ అయ్యారు.
గంజాయి సైబర్ నేరాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నామని ఇన్స్పెక్టర్ జనరల్ అశోక్ కుమార్ తెలిపారు. పోలవరం డీఎస్పీ కార్యాలయాన్ని ఎస్పీ కిషోర్తో కలిసి ఆయన సందర్శించారు. పోలవరం సబ్ డివిజన్ పరిధిలో మావోయిస్టుల ప్రభావం, గిరిజనుల ఇతరుల భూ సమస్యలు తదితర అంశాలు పరిశీలించామని తెలిపారు. గంజాయి రవాణా, వినియోగం, విక్రమాలపై దృష్టి సారిస్తున్నామని, గంజాయిపై బాధితులైన యువతకు డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ల ద్వారా ఉపశమనం కలిగించేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల ఎన్కౌంటర్లో జరిగిన నేపథ్యంలో జిల్లా సరిహద్దు ప్రాంతాలైన పాపికొండలు, ఇతర షెల్టర్ జోన్లకు అవకాశం ఉండే ప్రాంతాలపై నిఘా ఉంచనున్నట్లు తెలిపారు. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీకి కర్ణాటక నందిని నెయ్యిని వినియోగిస్తున్నారని తాజాగా 3 ట్యాంకర్లు నందిని నెయ్యి తిరుమలకు చేర్చారు. దీంతో ఇప్పటి వరకు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి 1,06,000 కేజీల నెయ్యి తిరుమలకు తీసుకొచ్చారు. నాణ్యమైన నందిని నెయ్యితో తిరుమల శ్రీవారి లడ్డూ అన్నప్రసాదాలు రుచికరంగా మారాయి. నాసిరక నెయ్యిని సరఫరా చేసిన ఏఆర్ డైరీని బ్లాక్ లిస్టులో పెట్టిన టీటీడీ 10 లక్షల కేజీల నెయ్యి సరఫరా కోసం కర్ణాటక కేఎంఎఫ్కు ఆర్డర్ ఇచ్చింది. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతపల్లి పరిసర ప్రాంతాల్లో అనుమతులు లేకుండా సాగు చేస్తున్న అక్రమ రొయ్యల చెరువులను తక్షణమే తొలగించాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా సిపిఐ కార్యదర్శి సత్యబాబు ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. చింతపల్లిలో జరిగిన సిపిఐ చింతపల్లి, ములికిపల్లి, వేవగిరిపాలెం గ్రామాల శాఖల సమావేశం జరిగింది. అయితే ఇప్పటికే సంబంధించి అధికారులకు విజ్ఞప్తి పత్రాలు ఇచ్చామని, స్థానిక ప్రజాప్రతినిధులకు కూడా విన్నవించామని నాయకులు తెలిపారు. నీరు, గాలి, భూమి కలుషితమయ్యి ప్రజల రోగాల బారిన పడుతున్నారని, ఏడియేటర్స్ వలన శబ్ద కాలుష్యం వచ్చి రాత్రులు ప్రజలు నిద్రపోవటం లేదన్నారు. జనసేన పార్టీలో చేరనున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ప్రకాశం జిల్లా తెలుగు యువత నాయకులు ఆందోళన చేపట్టారు. ఉపాధ్యక్షులు ముత్తిన శ్రీను ఆధ్వర్యంలో నాయకులు చెవిలో పువ్వులు పెట్టుకుని నిరసన తెలియజేశారు. కూటమి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్రతో వైసీపీలోని కొందరు కోవర్ట్లు కూటమి ప్రభుత్వంలో చేరుతున్నారని తెలిపారు. కార్యకర్తల మనోభావాలు తెలియజేయాలనే ఉద్దేశంతోనే నిరసన చేశామన్నారు తెలుగు యువత నాయకులు. ప్రకాశం జిల్లా కొండపి ప్రభుత్వ ఆసుపత్రిలో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, కలెక్టర్ తమీష్ అన్సారియా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఆసుపత్రిలో అందుతున్న సౌకర్యాలు, వైద్యులు అందిస్తున్న సేవల తీరుపై రోగులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అయితే ఆసుపత్రిలో పలు రికార్డులు, మందులు పరిశీలించారు. పేద ప్రజలకు జబ్బు చేస్తే మొదటిగా ఆశ్రయించేది ఆసుపత్రిని, వైద్యులు నిరంతరం అందుబాటులో ఉండాలన్నారు. ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, విద్యా, వైద్యం, ప్రజారోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని తెలిపారు. ఆసుపత్రుల పనివేళల్లో సిబ్బంది అలసత్వం వహిస్తే చర్యలు తప్పు అని హెచ్చరించారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులకు సేవలు అందించడమే కాకుండా యాత్రికులకు అందుతున్న వివిధ సేవలపై అభిప్రాయ సేకరణ చేయాలని టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి పిలుపునిచ్చారు. తిరుమలలో సేవా సదన్ 2లో జరిగిన సత్సంగ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన శ్రీవారి సేవకులకు ఆయన హితబోధ చేశారు. భక్తులకు అందుతున్న సదుపాయాలను గమనించి వాటిపై అభిప్రాయ సేకరణ చేసి తమకు అందించి తద్వారా వారికి అందుతున్న సౌకర్యాలు మెరుగుపరచాలని కీలక పాత్ర పోషించాలని ఆయన సూచించారు.
నంద్యాల జిల్లా అవుకు రిజర్వేయర్ కట్ట కుంగుబాటుకు గురైంది. అవుకు తిమ్మరాజు రిజర్వేయర్ పాత తూము వద్ద పరిస్థితి ప్రమాదకరంగా మారింది. దీంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. రిజర్వేయర్ పూర్తి నీటి సామర్థ్యం 4.148 టీఎంసీలు కాగా ప్రస్తుతం 4 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు ఏఆర్బీసీ అధికారులు తెలిపారు. 4 సంవత్సరాల తర్వాత జలవనరుల శాఖ అధికారులు 4 టీఎంసీల నీటిని నిల్వ ఉంచారు. రిజర్వేయర్ ప్రధాన ఆయకట్టు కుంగిన విషయంలో తెలిసినా కూడా ఎస్ఆర్బీసీ అధికారులు ఘటనా స్థలానికి చేరుకోలేదని అధికారుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణను డ్రగ్స్ రహిత సమాజంగా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి మద్దతు తెలిపారు నటుడు జూనియర్ ఎన్టీఆర్. దేశ భవిష్యత్తు యువత చేతిలోనే ఉందని, యువత డ్రగ్స్కు బానిసలు కావద్దని ఎన్టీఆర్ సూచించారు. దేవర సినిమా రిలీజ్ నేపథ్యంలో డ్రగ్స్ నిర్మూలన కోసం సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో సందేశాన్ని పంపించారు. మీ చుట్టూ ఉన్నవారు డ్రగ్స్ వినియోగిస్తున్నా, అమ్మినా సంబంధిత పోలీసు శాఖకు సమాచారం అందించాలని హితవు పలికారు ఎన్టీఆర్. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ప్రధాని మోడీ. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీపై నిప్పులు కురిపించారు. దళితులు, వెనుకబడిన వర్గాలకు కాంగ్రెస్ మోసం చేస్తుందని ఫైర్ అయ్యారు. రిజర్వేషన్ విషయంలో దళితులకు వ్యతిరేకంగా హస్తం పార్టీ అనేక కుట్రలు చేస్తుందన్నారు మోడీ. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా ఇండి కూటమితోనే సాధ్యమవుతుందన్నారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. బారాముల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ ఎన్నికల ముందే హోదా కల్పించాల్సి ఉన్నా కేంద్రం విస్మరించిందని ఆరోపించారు. పార్లమెంట్లో కాశ్మీర్కు రాష్ట్ర హోదా కోసం పోరాడతామని తెలిపారు రాహుల్ గాంధీ. నరేంద్ర మోడీ సర్కార్ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించకపోతే భవిష్యత్తులో ఇండి కూటమి ప్రభుత్వం కల్పిస్తుందని హామీ ఇచ్చారు. ఢిల్లీ సీఎం అతిషి కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో ఢిల్లీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కనీస వేతనాలను పెంచుతున్నట్లు ప్రకటించారు. సీఎంగా తొలిసారి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించిన అతిషి అన్స్కిల్డ్ వర్కర్లకు 18,000, స్కిల్డ్ వర్కర్లకు 19,000, స్కిల్డ్ లేబర్లకు 21,900 రూపాయల కనీస వేతనాన్ని పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆ ప్రభుత్వం పేదల పక్షపాతి అన్నారు అతిషి. దేశంలో ఎక్కడా లేని విధంగా కేజ్రీవాల్ ఢిల్లీలో కనీస వేతన విధానం తీసుకొచ్చారని తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు రెండో దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఓటర్లు ఉత్సాహంగా తరలివచ్చి లైన్లో నిల్చుని తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండో దశలో 6 జిల్లాల పరిధిలో 26 అసెంబ్లీ స్థానాలకు ఓటింగ్ జరిగింది. 25 లక్షల మందికి పైగా ఓటర్లు ఓటు వేశారు. సాయంత్రం 5 గంటల వరకు జమ్మూ కాశ్మీర్లో 54% ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా రియాసీ జిల్లాలో 71.81% ఓటింగ్ నమోదు కాగా శ్రీనగర్ జిల్లాలో అత్యల్పంగా 27.31% ఓటింగ్ రికార్డైంది. నెల 18న జరిగిన తొలి దశలో 61.38% ఓటింగ్ శాతం నమోదైంది. ఇవి బులెటిన్ అప్డేట్స్కి వాచింగ్ hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.